Nihanth, మరి మీ టీం పేరేంటి?
రాకింగ్ రాకేష్.
Rocking Rakesh. So మరి అందరూ కూడా నువ్వు నీ పర్ఫార్మెన్స్ చూసి చాలా బాగుంది, చాలా బాగా చేసావు అని చెప్పి roja గారు, nagababu గారు క్లాప్స్ కొట్టి సూపర్ నాన్న, ఇంత బాగా బాగా చేసావు, ఇంకా బాగా చేయాలి అని చెప్తున్నప్పుడు నీకేమనిపించేది?
నాకు చాలా హ్యాపీగా ఉంటున్నప్పుడు. అప్పుడు ఒకటి కాదు 2 చేసేవాడిని, పొద్దున ఒకటి నైట్ ఒకటి అలా చేసేవాడిని.
రెండు చేసేవాడు, మార్నింగ్ ఒకటి నైట్ ఒకటి.
రెండు చేసేవాడిని అప్పుడు.
ఓకే.
కానీ ఫస్ట్ ఫస్ట్లో రెండు చేయలేక ఒకటే చేశాను. తర్వాత మళ్ళీ ఇప్పటి నుంచి రెండు.
సో మధ్యలో చాలా గ్యాప్ తీసుకున్నావు కదా, ఎందుకు నాన్నా?
నేను స్కూల్కి వెళ్ళాలి, మామూలుగా నేను షూటింగ్కి వెళ్ళాలి, సీరియల్స్కి వెళ్ళాలి, మళ్ళీ సినిమాకి కూడా వెళ్ళాలి కదా. స్కూల్ కూడా ఇంపార్టెంటే. ఈ 3 వెళ్ళాలంటే గ్యాప్ వస్తుంది మళ్ళీ.
సినిమా షూటింగ్ కూడా చేశానని చెప్తున్నావు కదా, మధ్యలో ఈ గ్యాప్లో ఏవి సినిమాలు చేసావు?
నిన్ను కోరి, ఇంకా రారండు వేడుక చూద్దాం, ఇంకా మీలో ఎవరు కోటీశ్వరుడు, అజ్ఞాతవాసి అని. ఇప్పుడు
అజ్ఞాతవాసిలో కూడా చేసావా? అందులో ఏ క్యారెక్టర్ చేసావు?
అంటే మేము పార్కులు ఆడుకుంటూ ఉంటే ఫైటింగ్ సీన్స్లో చేశాను నేను.
ఫైటింగ్ సీన్స్లో చేసావు. అంటే పవన్ కళ్యాణ్ గారి కాంబినేషన్లో చేసావా నాన్న?
చేశాను అది కూడా.
చేసావు. nagababu గారి కాంబినేషన్లో చేసావు, పవన్ కళ్యాణ్ కాంబినేషన్లో చేసావు. మరి నెక్స్ట్ ఎవరి కాంబినేషన్లో చేద్దాం అనుకుంటున్నావు?
చిరంజీవి అంకుల్ కాంబినేషన్, రామ్ చరణ్ అన్న, బన్నీ అన్న, అందరి మెగా ఫ్యామిలీ మొత్తం. మెగా ఫ్యామిలీలో ఒక్క హీరోతో చేశాను.
మొత్తం. ఓకే
వరుణ్ అన్న తొలి ప్రేమ ఇదిగో చేశాను. ఇంకా 2 సినిమాలు జరుగుతున్నాయి. ఇంకా నిన్నే చూస్తూ అని, ఇంకా సకల కళ వల్లభుడు అని, ఈ 2 జరుగుతున్నాయి ఇంకా.
ఓకే. మరి టైం అంతా ఎలా కుదురుతుంది? ఒక పక్కన సినిమాలు, సీరియల్స్, jabardasth, స్కూల్, అన్నీ టైం ఎలా మేనేజ్ చేసుకుంటున్నావు?
అది మా అమ్మే, నేను కాదు. ఒకవేళ సినిమాను ఇంకా jabardasth ఉందంటే అవన్నీ సినిమా అవన్నీ వదిలేసి jabardasthకి వెళ్తాం. మళ్ళీ గ్యాప్ వచ్చేస్తుంది మళ్ళీ.
ఓకే. సో ఇప్పుడు అన్నీ వదిలేసి కేవలం jabardasth మీదే కాన్సన్ట్రేట్ చేస్తానంటున్నావు. సో మరి నీకు jabardasthలో ఎవరంటే బాగా ఇష్టం? మొత్తం టీమ్ మెంబర్స్లో ఎవరంటే నీకు బాగా ఇష్టం?
అందరూ
సో ఎవరు నీతో బాగా క్లోజ్గా ఉంటారు?
అది అంటే రాకేష్ అన్న.
రాకేష్ అన్న
రాకేష్ అన్న అయితే నాకు బాగా ఫ్రెండ్లీగా ఉంటారు.
బాగా ఫ్రెండ్లీగా ఉంటారు. మరి నువ్వు సరిగ్గా చేయలేదనుకో ఎప్పుడైనా, అబ్బా నేను నాకు చాక్లెట్ ఇస్తేనే చేస్తాను, నేను తర్వాత చేస్తాను, ఏమైనా తిన్నాక చేస్తాను అట్లా ఇట్లా చెప్తున్నప్పుడు రాకేష్ అన్న సపోర్ట్ చేస్తాడా నీకు?
నేను ఇవాళ అన్నాను, అన్నాను. యాక్చువల్లీ నేను బాగా చేయాలంటే మామూలుగా ఒకసారి ఆ డైలాగ్ అంటే అర్థం కాకపోతే అడుగుతా, అప్పుడు చేస్తాను.
అడుగుతావు, అప్పుడు నీకు బాగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాడా?
మంచిగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
నువ్వు సరిగ్గా చేయకపోతే మళ్ళీ మళ్ళీ చేయిస్తాడా లేకపోతే విసుక్కుంటాడా?
మళ్ళీ మళ్ళీ చేస్తారు.
ఓకే nihanth, అలానే ఇప్పుడు సీరియల్ చేస్తున్నావు, చాలా పాపులర్ సీరియల్, ప్రైమ్ టైంలో వచ్చే సీరియల్ సుందరకాండ సీరియల్ చేస్తున్నావు.
చంద్రకన్నా అవును.
మరి ఆ సీరియల్లో నీకు ఆఫర్ ఎలా వచ్చింది?
Jabardasth చూసి ఈ బాబు బాగుంటాడు, ఈ బాబుని తీసుకున్నామని తీసుకున్నారు.
ఓ, ఈ బాబు బాగుంటాడు, క్యూట్గా ఉన్నాడు, చక్కగా చేస్తున్నాడు అని పిలిచారా? ఓకే, మరి సుందరకాండలో నీ క్యారెక్టర్ చూస్తే హనుమాన్ క్యారెక్టర్ కదా,
నాకు ఇష్టమైన దేవుడు హనుమాన్.
నీకు ఇష్టమైన దేవుడు హనుమాన్. ఓకే, మరి ఆ క్యారెక్టర్ రాగానే నీకు ఎలా హ్యాపీగా ఫీల్ అయ్యావా?
హ్యాపీ ఫీల్ అయ్యా.
ఓ, సో ఫుల్ ఎంజాయ్ చేసి ఉంటావు కదా.
అడ్వెంచర్సే అక్కడ మొత్తం.
కొన్ని సీన్స్ ఉన్నాయి, బస్ మీద వెళ్తూ హనుమాన్ ఇలా పడుకున్నట్టు, అట్లనే ఇంకా పైన పెద్ద శిఖరం మీద ఉన్నట్టు, ఇలాంటి ఎన్నో సీన్స్ ఉన్నాయి కదా.
అది నిజమే.
మరి ఆ సీన్స్ అన్ని నువ్వు నిజంగానే చేసావా?
ఏది ఎగిరేది కదా, ఎగిరేది కాకుండా మామూలుగా గోపురం మీద ఉండేది, అది నిజమే.
అవునవును, నిజంగా చేసావు. మరి నీకు భయం వేయలేదా అంత పైనుండి అదంతా చేస్తున్నప్పుడు, పైనుండి కిందకు చూసినప్పుడు భయం వేయలేదా? హనుమాన్ నీతోనే ఉన్నాడు కదా, ఇంకా భయం ఎందుకు ఉంటుంది కదా.
ఇంకా బస్ పైన కూర్చునేది నిజమే, అది కూడా.
ఓకే, మరి బస్ మీద కూర్చుని గద ఇలా పట్టుకున్నప్పుడు నీకు భయం అనిపించలేదా?
హనుమాన్ ఉన్నారు కదా నాకు, ఇంకేంటి.
హనుమాన్ నీతోనే ఉన్నాడు, ఇంకా భయం ఏంటి అంటావు.